స్క్రీన్ పైన ఇక్కడ టచ్ చేయి, టచ్ చేసి.
బాగుంది కదా? నా- నేను చాలా మిస్ అవుతున్నాను నా ఫోన్.
బాగుంది కదా లొకేషన్ ఇట్లా.
ఏంటి
బాగున్నప్పుడు అరవాలంట, అరవే.
నాది వేరు.
మీరు వేరే నాకు ఇష్ట కెమెరా ఉంటుందా?
ఏంది
హాయ్ ఫ్రెండ్స్, హంపీకి వచ్చాము. లొకేషన్ చాలా బాగుంది. హాయ్ చెప్పు బ్రో. Hi bro. ఓ car ఇక్కడ పెట్టాము, హంపీకి వెళ్తున్నాము. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ లొకేషన్ బాగుందని చెప్పేసి ఇక్కడ ఆగినాము. అసలు మీకు లొకేషన్ చూపిస్తాను చూడండి.
ఈ పాట తీసు కెమెరా క్లీన్ చేసి. సరే నువ్వు కూడా దిగే బరాదు.
ಎಲ್ಲರಿಗೆ.
ಎಲ್ಲರಿಗೂ ಕಾಪಾಡಲಿ. ಅದೇ ಹೇಳಿನಲ್ಲ, ನಿಮ್ಮ ಕುಟುಂಬದವರಿಗೂ ನಿಮಗೆ ಎಲ್ಲ ಸುಖ ಸಂಪತ್ತು ಆರೋಗ್ಯ ಕೊಟ್ಟು ಕಾಪಾಡಲಿ.
ಹೌದಾ ಹೌದಾ, Thank you ರೀ, Thank you.
Thank you.
ಅಲ್ಲಿ ಹೈದ್ರಾಬಾದ್ ಅಲ್ಲ ನಿಮ್ದೆಲ್ಲ?
ಹೌದ್ರಿ.
ఏం ఏమంటారు సార్ వాళ్ళు?
యాపిల్ అంటే ఒకటి అమ్మ.
ఫుల్ వర్షం పడుతుంది. హంపి లోపలికి వెళ్తున్నా. మేడం వాళ్ళు అక్కడ దాకా ఉన్నారు. సో ఇప్పుడు వెళ్ళేసి హంపి దర్శనం చేసుకొని వచ్చేద్దాం, ఓకేనా? ఇగో మీకు నేను టెంపుల్ చూపిస్తాను చూడు, వ్యూ ఇది ఇక్కడ నుంచి ఇది మొత్తం. అసలు అప్పుడు చూస్తారు అప్పుడు ఎలా ఉంది లొకేషన్. వావ్, అసలు అనుకోలే హంపి హంపి సడన్గా ట్రిప్ వచ్చినాం అనమాట. హంపి టెంపుల్ వ్యూ లోపలికి. వావ్, చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. ఎయిట్ ఓ క్లాకా?
ఎందుకు కంగారు పెట్టేసారు?
మేము టెంపుల్ సిక్స్ ఓ క్లాక్ అనుకోని కంగారు కంగారుతో అసలు పరిగెత్తుకుంటూ వచ్చినాం.
బాగుందా?
బాగుంది.
అసలు ఏముంటే ఇదేం గుడి, ఇంకా పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి, ఈ ఈయనే కాకుండా.
వావ్, చాలా బాగుంది అసలు. వావ్. ఈయనేనా నందీశ్వరుడు?
పెద్ద పెద్ద నంది, పెద్ద నంది, అంత నంది ఉంటుంది చూపిస్తారు. ఆ చెల్లెలు రాయి, వెయ్యి స్తంభాల గుడి.
కెమెరా
ఇక్కడ ఒకటే అనుకుంటున్నామండి అంతే.
అరే చందమామ మూవీలోను ఆయన డ్యాన్స్ చేస్తారు కదా అక్కడ అక్కడ ఉంటుంది.
అవునవును, ఇదేనా మేడం?
ఇంకా అవన్నీ ఒకటి కాదు, ఇయ్యే ఇక్కడే కాదు, ఎలాంటి పది ఉన్నాయి.
ఫుల్ వర్షం తడిచినాము. లోపలికి ఎంట్రీ ఇది, లోపలికి ఎంట్రీ మస్తుంది కదా వ్యూ మాత్రం చాలా బాగుంది. లొకేషన్ చూడండి.
మామయ్య తీసి యూట్యూబ్లో పెట్టకే తిడతాడు.
వచ్చి నేను నేను పెట్టాను అసలు.
మనవి పెట్టు పర్లే, మామయ్య రోజు పెట్టు. ఊరుకో ఊరుకో.
మేడం ఇక్కడే కదా మేడం?
ఏంటి
మేడం
చూసా మన దిగేగా, మన దిగే చూస్తా.
ఏనుగుంది లోపల చూడండి. బాబా బాబా, అప్పుడెప్పుడో అసలు ఎన్ని శత శతాబ్దాలు అయింది కదా అసలు ఈ గుడి. చాలా బాగుంది అసలు. నాకు తెలిసి వర్షం సినిమా మూవీ షూటింగ్ ఇక్కడే జరిగినట్టుంది నాకు తెలిసి. గుడి లోపల ఉన్న వ్యూ ఇది. ఇప్పుడే దర్శనం అయిపోయింది. దర్శనం అయితే దర్శనం ఒక ఒక పది నిమిషాలు అయిపోయింది. లేదా నైట్ దర్శనం చేసుకున్నాక ఇట్లా బయటకు వచ్చాము. ఇది వ్యూ అసలు బాబా చాలా అంటే చాలా బాగుంది. ఇగో బావి చూసారా? అప్పుడు ఎట్లా తోమారో కదా అట్లా మీకు చూపిస్తాను చూడండి. చూసారా బాయ్, చాలా పెద్దది కదా బాయ్. ఇగో అప్పటి రాజుల కాలంలో తీసిన బావి ఇది. అస్సలు లొకేషన్. ఇగో మీకు అక్కడ తామేలు కనిపిస్తున్నాయా? అగో చాలా ఉన్నాయి మొత్తం, చాలా అంటే చాలా ఉన్నాయి.
ఆంజనేయం ప్రసన్నాంజనేయం సర్వాభి.
జై శ్రీరామ్. ఇక్కడ చూడు ఎలా ఆట ఆడుకుంటున్నావు. చా చాలా ఉన్నాయి ఇంకా.
అగో అక్కడ ఉన్న లొకేషన్ చాలా బాగుంది.
అటు వెళ్తే బాగుంటది.
అగో చూడండి అసలు
అన్న తీయండి ఒకసారి. అక్క పట్టుకో.
ఎంత బాగుందో లొకేషన్ అసలు.
అన్న అన్న ఒకసారి
హంపి టెంపుల్ చూసుకొని ఇక్కడ ఆనగుంది అంట, ఆ టెంపుల్కి వచ్చినాము. ఇగో ఇక్కడ స్టార్టింగ్ మన అమ్మవారి పాదాలు ఉన్నాయి,
అవును, ఇక్కడ పెద్ద గుడి, అమ్మవారి పండగ. అవును,
ఆ కనకదుర్గమ్మ పాదాలు. ఇగో గుడి ఇది, గుడి ఇది.
ಇಲ್ಲಿ ನಿಂತಂದ್ರೆ ಹೆಂಗ?
ఇదే ఫ్రెండ్స్ మన అమ్మవారి టెంపుల్,
ಅಮ್ಮವಾರ ಟೆಂಪಲ್ ತೆಗಿತೀನಂತಾರೆ ಇಲ್ಲಿ ಒಂದ್ಸಲ.
కనకదుర్గమ్మ.
ಅದೇ ಅದೇ.
కనకదుర్గమ్మ వాట్స్ అవుట్ ఆఫ్ కంట్రీయా? ఇదైతే నాకు తెలిసి మన ఇండియా. సో చాలా ఉన్నాయి, మీరే చెప్పాలి మరి. నాకు కామెంట్ పెట్టండి ఒకసారి.
ఇంకో ఇది కూడా.